బల్మూరి వెంకట్ ప్రస్తుతం ఈ పేరు తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. సుమారు 3 ఏళ్ల క్రితం జరిగిన హుజూరాబాద్ ఉప ఎన్నికల సమయంలో ఈ పేరు మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అయింది. ఇప్పుడు దేశంలోని అతి చిన్న వయస్సులో మండలి సభ్యుడిగా ఎన్నికైన బల్మూరి వెంకట్ మరోసారి హాట్ టాపిక్ గా మారారు. పెద్దల సభగా చెప్పుకునే మండలికి 31 ఏండ్ల 3 నెలల వయస్సులోని అడుగుపెట్టనున్న నేతగా వెంకట్ రికార్డు సృష్టించబోతున్నారు. ఉమ్మడి ఏపీ నుంచి ఇప్పటిదాకా 35 ఏండ్లలోపు ఉన్న లీడర్లెవ్వరూ మండలికి ఎన్నిక కాలేదు. కానీ చిన్న వయసులోనే సంచలనం సృష్టించిన బల్మూరి వెంకట్ గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బల్మూరి వెంకట్ పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం తారుపల్లి గ్రామంలో జన్మించారు. చిన్నప్పటి నుంచి చదువులో మెరుగ్గా ఉండే వెంకట్ ఎంబీబీఎస్ పూర్తి చేశారు. వీరి కుటుంబం జగిత్యాల జిల్లా మల్యాల మండలం మానాల నుంచి చాలా ఏళ్ల క్రితం హైదరాబాద్ కు వచ్చి స్థిరపడింది. ఆయన అమ్మమ్మ గ్రామమైన తారుపల్లిని స్వగ్రామంగా మార్చుకుని రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. బల్మూరి వెంకట్ పూర్తి పేరు వెంకట నరసింహారావు. విద్యార్థి ఉద్యమాల ద్వారా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకున్న వెంకట్ ప్రస్తుతం భారత జాతీయ విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ అనుబంధ nsui నాయకుడిగా విద్యార్థి సమస్యలపై పోరాడారు. గత ప్రభుత్వంపై పోరాటాలు ఆయనకు ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చాయి. వెంకట్ కాంగ్రెస్ పార్టీ ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారు. విద్యార్థి దశ నుండి వివిధ ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర పోషించారు. 2015లో కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘం NSUIకు జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. నాటి నుంచి నేటి వరకు అదే పదవిలో కొనసాగుతున్నారు. అలాగే 2017లో nsui జాతీయ కార్యదర్శిగాను పనిచేశారు. 2018లో తిరిగి NSUIకు జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి రెండవసారి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2018 ముందస్తు ఎన్నికల్లో పెద్దపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టికెట్ ఆశించినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆయనకు టికెట్ దక్కలేదు. అయితే అనూహ్యంగా బల్మూరి వెంకట్ను 2021 అక్టోబర్ 10న జరిగిన హుజూరాబాద్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. దీంతో ఒక్కసారిగా వెంకట్ ఎవరు అనే చర్చ మొదలైంది. ఆ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. బల్మూరి వెంకట్ విద్యార్థి దశ నుండే అనేక ఉద్యమాలు చేశారు. nsui తరపున అనేక విద్యార్థి ఉద్యమాలు నడిపించారు. టీఎస్పీఎస్సీలో పేపర్ లీక్, ఇతర అక్రమాలకు సంబంధించి గట్టిగా పోరాటం చేశారు. హైకోర్టును కూడా ఆశ్రయించారు. పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. జైలుకు కూడా వెళ్లారు. జైల్లో ఉన్న సమయంలో స్వయంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వెళ్లి బల్మూరి వెంకట్ను పరామర్శించడం అప్పట్లో సంచలనంగా మారింది. ఆ తర్వాత బయటకు వచ్చి కాంగ్రెస్ తరపున విద్యార్థి నేతగా ప్రభుత్వంపై పోరాడారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ హుజూరాబాద్ టికెట్ ఆశించినా ఆ సీటు దక్కలేదు. అయినా నిబద్ధతతో పార్టీ కోసం పనిచేశారు. ఆ నిబద్ధతకు గుర్తింపుగా ఇప్పుడు చిన్న వయసులోనే మండలిలో అడుగు పెడుతున్నారు. మండలిలో అడుగుపెట్టిన చిన్న వయస్కుడిగా ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి ఏపీలో రికార్డు సృష్టించారు. 2007లో స్థానిక సంస్థల కోటాలో గెలిచి రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అయ్యారు. టీడీపీ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ఆయనకు అప్పటికి 37 ఏండ్లు మాత్రమే. ఆయన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ తరపున మండలిలోకి పాడి కౌశిక్ రెడ్డి 37 ఏండ్ల వయస్సులోనే అడుగుపెట్టారు. ఇప్పుడు వారిద్దరి రికార్డును బల్మూరి వెంకట్ అధిగమించనున్నారు. ఉమ్మడి రాష్ట్రంలోనే కాక దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్సీగా బల్మూరి వెంకట్ నిలిచారు. ఇక అంతకు ముందు 32 ఏండ్ల వయస్సులో గుజరాత్ కు చెందిన ఓ లీడర్ ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆ రికార్డుని ఇప్పుడు వెంకట్ తిరగరాశారు. జనవరి 29న ఎమ్మెల్సీ కోటాలో 2 స్థానాలకు జరిగే ఎన్నికల్లో ఆయన ఎన్నికై మండలిలో అడుగుపెట్టడం లాంఛనమే. వెంకట్ పోరాటం, పార్టీ కోసం పనిచేసిన తీరుతోనే అవకాశం ఇచ్చి పార్టీ సరైన నిర్ణయం తీసుకుంది. నమ్మిన దానికోసం బలంగా నిలబడి ధైర్యంగా నిలబడితే ఉన్నత స్థానాన్ని అందుకోవడం పెద్ద కష్టం కాదని వెంకట్ నిరూపించారు.